ఇప్పుడు ఈ సినిమా కూడా అతను తీయమంటేనే తీశాడు ఈ కుర్రాడు. తీసి ఈ కుర్రాడు ఎవరో కాదు, ఈ కుర్రాడు పెళ్ళికి నేను చేసిన పెళ్ళి ఇది. నాయన ఇది ఎవరో సినిమా అమ్మాయి ఏమన్నా పోతున్నాడు అని చెప్పని నాకు అడిగితే నువ్వు మా బంధువుల పిల్ల ఎవరు మా బంధువుల పిల్ల కాకినాడలో ఉందని చెప్పని తెప్పించి చేసాం.
మీరు బాలకృష్ణ గారి గురించి చెప్పండి. ఓకే, వసుంధరాదేవి గారు.
బాలయ్యకి
వసుంధర గారు.
చేసాం. ఆమెకు తెలిసి నేను, ఆమెకు బాగా తెలుసు.
ఓకే.
ఆమె ఎగనేసం మాట్లాడకూడదు కదా ఇంట్లో, పాపం మరి గృహిణి కదా, వాడు మళ్ళీ ఏదైనా చేస్తాడు లేనిపోతుందని చెప్పని చెప్పరు. ఆమెకు అన్నీ తెలుసు, చేసింది నేను కదా పెళ్ళి. కనుక అతనికి ఆ గ్రాటిట్యూడ్ కూడా లేదు, ఆ గ్రాటిట్యూడ్ కూడా లేదు. ఎక్కడైనా కనపడ్డా కూడా ఏదో మొన్న శత్రువుగా చూసినట్టు పోతూ ఉంటాడు. నేను పెద్ద పట్టించుకుని ఇవన్నీ మనం పట్టించుకునే ఏజ్ కాదు పోతూ ఉంటాడు. ఇవన్నీ ఇతని గురించి ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి చాలా చెప్పేశాను. మళ్ళీ చెప్పి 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 నా లంగ్ పవర్ దెబ్బతింటాను. <laughs> చెప్పండి ఏదైనా కొంచెం నావెల్గా ఏదైనా క్వశ్చన్, కొత్త క్వశ్చన్ ఏదైనా వేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం తెలిపేందుకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.